నమస్కారం. ఫ్యాన్ దెబ్బకి సైకిల్ పంక్చర్. ఇది నేను చెప్తున్నదేం కాదు, జాతీయ మీడియా ఛానల్ టైమ్స్ now, దానికి ఒక పేరు ప్రతిష్టలు ఉన్నాయి. పచ్చ మీడియాలాగా అమ్ముడుపోయే మీడియా కాదు అది. పచ్చ మీడియాలాగా ఒక పార్టీకి బాజా బజాయించేది కాదది. వాళ్ళు సర్వే చేశారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్వే చేసి జగన్మోహన్ రెడ్డికి ప్రజాదరణ తగ్గలేదు, ప్రజాదరణ అలాగే ఉంది. Pawan Kalyan కి ప్రజాదరణ తగ్గింది, Chandrababu నాయుడు గారికి ప్రజాదరణ తగ్గింది, తెలుగుదేశం పార్టీకి తగ్గింది అంటూ వాళ్ళు ఒక సర్వే చేశారు. ఆ సర్వే ప్రకారం 2024 ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి చేపడతారని, ప్రజలు జగన్మోహన్ రెడ్డికి పట్టం కడతారని టైమ్స్ now survey సంస్థ విశ్లేషించింది. దాని మీద పచ్చ మీడియా వాళ్ళు అప్పుడే మొదలెట్టారు, డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారు, డబ్బులు ఇచ్చి సర్వే చేయించారని. ఆ అలవాటు Chandrababu నాయుడికి, ఆ అలవాటు. హైదరాబాద్ నేనే కట్టాను అంటాడే, అలా రాయించుకుని డప్పు కొట్టి చేసుకున్నాడు. హైదరాబాదు కంప్యూటరు సంస్థలని తీసుకొచ్చింది నేనే, IT రంగాన్ని తీసుకొచ్చింది నేనే అని చెప్పి డప్పు కొట్టుకుంటే పచ్చ మీడియా కూడా డప్పు కొట్టేసింది. అలా డబ్బులు ఇచ్చి వార్తలు రాయించుకుంటాము, డబ్బులు ఇచ్చి పెంచి పోషించడము, డబ్బులు ఇచ్చి వ్యవస్థల్ని మేనేజ్ చేయడం అన్నది Chandrababu నాయుడికి వెన్నతో పెట్టిన విద్య, పుట్టుకతో వచ్చిన విద్య Chandrababu నాయుడికి. జగన్మోహన్ రెడ్డికి ఆ అవసరం లేదు. ఇంకొకటి మీరు చూసుకోండి, బేరీజ్ వేసుకోండి. Eenadu paper, Andhrajyothi paper, Sakshi paper, మూడు దినపత్రికలు పక్కన పెట్టుకోండి. అలాగే 5 TV5, ABN Andhrajyothi TV channel, మరియు మనది ఉంది కదా మహా News, ఇవి కూడా సాక్షి టీవీ ఛానల్ పక్కన పెట్టి చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అమాయకుడు అంటే ఇది నేను ఆయన్ని పొగుడుతూ అనడం లేదు, మరి అది ఆయనకి తెలుసో తెలీదో నాకైతే నిజంగా అర్థం కాలేదు. సాక్షి పేపరు, సాక్షి దినపత్రిక, సాక్షి టీవీ ఛానళ్ళు ఆయనవని అంటుంటారు అందరూ, ఆయనవే. ఆయన సొంత ఛానల్లోనే ఆయన ఎప్పుడూ కూడా డబ్బా కొట్టుకుంటా, సొంత పేపర్లో డబ్బా కొట్టుకోవట్లా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన ప్రజల్ని నమ్ముతాడు. జగన్మోహన్ రెడ్డి ప్రజలే దేవుళ్ళు అనుకుంటాడు. సో ప్రజలు ఏం చెప్తారో అది న్యాయము, అది నిజము అని నమ్మే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకని అతనికి సొంత డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదు. సొంత డబ్బా కొట్టుకోవాల్సింది ఎవరు? Chandrababu Naidu, Lokesham Babu, Raghuramakrishnaraju and mister Pawan Kalyan గారు. వీళ్ళు కొట్టుకోవాలి డబ్బాలు. 50% ఓట్లు వస్తాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 24 నుంచి 25 లోక్సభ స్థానాలు వస్తాయి. అలాగే Chandrababu Naidu స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో విజయవాడ ఏసీబీ కోర్టు ఆదేశాలతో జ్యుడిషియల్ రిమాండ్కి రాజమహేంద్రవరం సెంట్రల్ జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఏదో పుంజుకుంది, బాగా ఇదైపోయింది, అదైపోయింది, దానికి పెరిగిపోయిందని చెప్పి అనుకుంటున్నారేమో. అది కాదు. ఆ పార్టీ కార్యకర్తల్లో నైరాశ్యం నెలకొంది. Chandrababu నాయుడినే జైలుకి వెళ్ళాడు, మనమెంత అనేటువంటిది పాపం తెలుగు తమ్ముళ్ళకి ఇప్పుడు అర్థమైంది. పిచ్చి తమ్ముళ్ళకి, తెలుగు మహిళలకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది Chandrababu నాయుడే జైలుకి వెళ్ళగలిగింది మనమెంత అనేటువంటిది. సో 50% ఓట్లు మాత్రం గ్యారంటీగా వస్తాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకంటూ. పార్టీని కాపాడడంలో Chandrababu నాయుడు, లోకేష్ పూర్తిగా విఫలమయ్యారని, వాళ్ళు Pawan Kalyan మీద ఆధారపడుతున్నారని, Pawan Kalyan కే దిక్కుమొక్కు లేదు. ఆయనే రెండు చోట్ల పోటీ చేసి, 2 స్థానాల్లో పోటీ చేసి గాజువాక, భీమవరంలో ఓడిపోయాడు ఆ వ్యక్తి. 132 స్థానాల్లో పోటీ చేసి, 136 స్థానాల్లో పోటీ చేసి 119 స్థానాల్లో డిపాజిట్లే రాలేదు ఆయనకి. తెలంగాణలో 8 స్థానాల్లో పోటీ చేసి భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీతో పొత్తు పెట్టుకుని తెలంగాణలో పర్యటించి Janasena అభ్యర్థులకే కాకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు కూడా ప్రచారం చేస్తే ఒక కూకట్పల్లి నియోజకవర్గంలో డిపాజిట్ వచ్చింది. కానీ అది కూడా ఆయన వల్ల రాలా. అక్కడ వ్యక్తి, అతను పోటీ చేసిన వ్యక్తికి మంచి పలుకుబడి ఉంది, పేరున్న వ్యక్తి కనుక అతనికి డిపాజిట్ వచ్చింది. మిగిలిన 7 చోట్ల డిపాజిట్లు కూడా రాలా. అటువంటి Pawan Kalyan తోటి Chandrababu నాయుడు గారు పొత్తులో ఉన్నారు. సో ఆ పొత్తు వల్ల కొద్దో గొప్ప లాభపడితే Chandrababu ఏ లాభపడతాడు కానీ Pawan Kalyan లాభపడడు, నష్టపోతాడు కూడా. Janasena పార్టీకి ఓ 10% ఓట్లు పడవచ్చు, అంతకంటే ఎక్కువ పడే అవకాశాలు లేవని కూడా టైమ్స్ now సర్వేలో తేలిపోయింది. పేదల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని వివిధ రకాలైనటువంటి సంక్షేమ పథకాలను అమలు చేస్తూ, నవరత్నాల్ని అమలు చేస్తూ, అట్లాగే అభివృద్ధిని కూడా భాగస్వామ్యం చేస్తూ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికే ప్రజలు పట్టం కడతారని కూడా తేలిపోయింది ఇందులో. ఇకపోతే వీళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, పచ్చ మీడియా కానీ టైమ్స్ now రాసింది తప్పు అని చెప్పి చెప్తూ ఉన్నారు. Times Now latest survey December 13, 2023. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏపీ పార్లమెంటు స్థానాల్లో వైసీపీకి 24 నుంచి 25 సీట్లు, జనసేనకి 0, TDP కి 1 రావచ్చు అనేటువంటిది వాళ్ళు చెప్పినటువంటి సర్వే ఇది. అయితే వీళ్ళేమంటున్నారు తెలుగుదేశం వాళ్ళు, అది తప్పు, ఇది తప్పు అని అంటున్నారు. ఇటీవలే జరిగి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. అదే టైమ్స్ now Congress అధికారంలోకి వస్తుంది తెలంగాణలో అని కూడా చెప్పింది కదా. టైమ్స్ now survey ప్రకారంగా భారత రాష్ట్ర సమితికి 41 సీట్లు వస్తాయి, కాంగ్రెస్కి 65 సీట్లు వస్తాయి, బీజేపీకి 7 సీట్లు వస్తాయి, ఆల్ ఇండియా మజ్లిస్ ఇతిహాద్ ముస్లిం పార్టీకి 6 సీట్లు వస్తాయి, ఇండిపెండెంట్లు 0, ఇతర పార్టీలు 0. Pawan Kalyan గారు ఊసే ఎత్తలేదు ఇక్కడ. అలాగే రాజస్థాన్ విషయంలో కూడా బీజేపీకి 114 నుంచి 124 వస్తాయి, అధికారంలోకి వస్తుంది రాజస్థాన్లో భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్కి 68 నుంచి 78 వస్తాయి, అదర్స్గా 6 నుంచి 10 వస్తాయి అని చెప్పి కూడా వాళ్ళు రాయటం జరిగింది, వాళ్ళ సర్వేలో తేలింది. అలాగే తెలంగాణలో కేసీఆర్ గారి పార్టీ భారత రాష్ట్ర సమితికి 39 సీట్లు వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీకి టైమ్స్ now చెప్పినట్లుగానే 65 సీట్లు వచ్చాయి, భారతీయ జనతా పార్టీకి 8 వచ్చాయి, ఎంఐఎం పార్టీకి 7 సీట్లు వచ్చాయి. ఇంకెక్కడ తప్పు అయింది? తెలంగాణ వాళ్ళు ఊరికినే సొంత డబ్బా కొట్టుకుంటున్నారు తప్పితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, పచ్చ మీడియా వాళ్ళు. మరి అక్కడ తెలంగాణలో టైమ్స్ now చెప్పింది కరెక్ట్ అయినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు కరెక్ట్ కాదు? ఇది అలాగే రాజస్థాన్లో కూడా చూసుకుంటే 114, 124 మధ్యలో వస్తాయని చెప్తే భారతీయ జనతా పార్టీకి 115 వచ్చాయి, కాంగ్రెస్కి 65 నుంచి 78 వస్తాయని చెప్తే 69 వచ్చాయి. 2019లో కూడా టైమ్స్ now survey చేసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 20 ఎంపీ సీట్లు వస్తాయని చెప్తే 22 ఎంపీ సీట్లు లోక్సభ స్థానాలు గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సరే, సర్వేలని పక్కన పెడదాము, సర్వేల గురించి మనం తర్వాత చూసుకుందాము. మనం నిజంగా కూడా చూస్తే, మనం నిజంగా కూడా లెక్కలేసుకుంటే, సామాజిక వర్గాల వారీగా లెక్కలేసుకున్న, ప్రాంతాల వారీగా లెక్కలేసుకున్న అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా 2,90,000 కోట్ల రూపాయలు ఆయన అక్క చెల్లెళ్ళకి, అవ్వలకి, తాతలకి ఇచ్చాడు. అలాగే 1,70,000 కోట్ల రూపాయలు పైగానే ఇతర రకాల ఇతర సంక్షేమ పథకాలకి రాష్ట్ర అభివృద్ధి కోసం ఖర్చు చేశారు. రాష్ట్రం చేసిన అప్పు 4,44,000 కోట్ల రూపాయలు మాత్రమే. మీకు ఇప్పటికే లెక్క తేలిపోయింది. 290 ప్లస్ 170 సరిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన 12 లక్షల కోట్ల అప్పు కానే కాదు. టైమ్స్ now survey గురించి చెప్పినట్లు ఫ్యాన్దే ప్రభంజనం, 25 లోక్సభ స్థానాల్లోనూ వైఎస్ఆర్సీపీ విజయం. ఏపీలో ఇప్పుడు ఎన్నికలు జరిగితే మళ్ళీ విజయ ఢంకా ఖాయం. ఒక్క స్థానంలోనూ ఉనికి చాటుకొని TDP. తాజా సర్వేలో టైమ్స్ now ETG వెల్లడి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైఎస్ఆర్సీపీ ప్రభంజనం సృష్టించడం ఖాయమని ప్రముఖ జాతీయ మీడియా సంస్థ టైమ్స్ now ETG survey తాజా సర్వేలో వెల్లడైంది. రాష్ట్రంలోని 25 లోక్సభ స్థానాల్లో 24 లేదా 25 సీట్లను ఆ పార్టీ చేజిక్కించుకుంటుందని ప్రకటించింది. ఫ్యాన్ తుఫాన్లో TDP, Janasena, బీజేపీ ఇతర పక్షాలు కొట్టుకుపోతాయని స్పష్టం చేసింది. TDP గరిష్టంగా ఒక స్థానంలో ఉనికి చాటుకునే అవకాశం ఉందని పేర్కొంది. Janasena ఖాతా తెరిచే అవకాశమే లేదని తేల్చేసింది. టైమ్స్ now ETG survey ఫలితాలను బుధవారం రాత్రి టైమ్స్ now channel ప్రసారం చేసింది. గత 5 ఏళ్లలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలు, సుపరిపాలనతో వైఎస్ఆర్సీపీకి ప్రజాదరణ పెరిగింది. అందుకే ఆ పార్టీ 22 లోక్సభ స్థానాల నుంచి 25 లోక్సభ స్థానాల్లోనూ క్లీన్ స్వీప్ చేసి తిరుగులేని విజయం సాధిస్తుందని విశ్లేషించింది టైమ్స్ now. 175 స్థానాలు, why not 175 అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఆ దిశగానే ఆయన అడుగులు వేయడం మొదలెట్టారు. 11 నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మార్చారు. దాదాపు ఎవరో కొంతమంది విశ్లేషకులు మాట్లాడుతున్నారు, 80 మంది అభ్యర్థులను మారుస్తారు జగన్మోహన్ రెడ్డి గారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 80 మందిని మారుస్తారు అని. అది ఎంతమందిని మారుస్తారన్నది నాకైతే నిజంగా తెలీదు. నేనేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బాత్రూంలోనో ఇది ఆంధ్రజ్యోతి వాళ్ళు, TV5 వాళ్ళు వీళ్ళు వెళ్ళి ఎక్కడెక్కడి నుంచో వార్తలు వడ్డిస్తారు కదా, వడ్డించడం నాకు చేత కాదు. నేనేమి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో లేను, అక్కడక్కడ నేను బాత్రూముల్లో దూరలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ బాత్రూముల్లో దూరలేదు. అయితే 80 మందిని మారుస్తారా లేదా అన్నది కూడా నాకు తెలియదు. కొంతమందిని మార్చడం అయితే ఖాయం. ఇప్పుడు ఎలాగైతే ఇన్ఛార్జీలని మార్చారో ఇంకా మార్చుతారో అలాగే మారుస్తారు. ఆయన పార్టీ ఆయన ఇష్టం కదా, జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టం, పచ్చ ఛానళ్ళు ఇష్టం కాదు. ఆయన ఎంతమందిని మార్చుకుంటారో అది ఆయన ఇష్టం, నా ఇష్టం కాదు, మీ ఇష్టం కాదు. ఎందుకంటే గెలిపే లక్ష్యంగా పనిచేయాలి ఆయన. అధికారం సాధించడం కోసమే కదా పార్టీలు పెట్టుకునేది. ఏది Pawan Kalyan గారిలాగా పక్క పార్టీలకు ఊడిగం చేయడం కోసం కాదు కదా, పక్క పార్టీ జెండాలు మోయడం కోసం కాదు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఒక్కసారి కూడా ఇంకో జెండా మోయలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. నిజాయితీ పరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, శ్రమజీవులు, కష్టజీవులు. ఒకే వ్యక్తిని నమ్ముకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్నారు, ఒకే పార్టీని నమ్ముకున్నారు వాళ్ళు. తెలుగుదేశం పార్టీ కూడా ఒంటరిగా 1983 నుంచి 2023 వరకు కూడా పొత్తు లేకుండా పోటీ చేయలేదు. 1983లో కూడా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన పోటీ చేసిన మొట్టమొదటి ఎలక్షన్లో కూడా సంజయ్ విచార్ మంచితో పెట్టుకున్నారు ఆయన పొత్తు. 5 సీట్లు కేటాయిస్తే 4 ఎమ్మెల్యేలు గెలిచారు.
మన టీవీలలో వస్తుంటాడు గోని ప్రకాశ్రావు గారు, ఆయన మృత్యుంజయం, సంజీవరావు గారు, నలుగురు గెలిచారు అప్పుడు కూడా. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేసిన దాఖలాలు లేవు. Pawan Kalyan గారు పార్టీ పెట్టాడు, ఒంటరిగా పోటీ చేసిన దాఖలాలు లేవు. ఏదో ఒక పార్టీతో పొత్తులోనే ఉన్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి పొత్తుల్లో లేడు. సింహం సంగలగానే వస్తుందంటాడే, అలాగే వస్తున్నాడు ఆయన. జనవరిలో అభ్యర్థులతో జనంలోకి జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భారీగా మార్పులు చేర్పులు. మరో 20 మందితో రెండో జాబితా ఇన్ఛార్జీల నియామకాలు. కడప, కర్నూలు, ఉమ్మడి కృష్ణాలో ప్రత్యామ్నాయాలకై కసరత్తు. గుంటూరు, కృష్ణా జిల్లా నాయకులతో భేటీ. ఈ నెలాఖరికల్లా జిల్లాల భేటీలు పూర్తి. కొత్త సంవత్సరంలో అభ్యర్థులతో కలిసి జనంలోకి జెట్ స్పీడ్తో సీఎం జగన్ నిర్ణయాలు. ఈయనేమో జగన్మోహన్ రెడ్డి గారేమో ఇలా జెట్ స్పీడ్లో వెళుతూ ఉంటే అభ్యర్థుల ఖరారు గురించి ఇన్ఛార్జీలు మార్పులు చేసుకుంటూ ఎన్నికలకి రెడీ అయిపోతే, Chandrababu నాయుడు గారు నేను జైల్లో వెళ్లకుండా ఉండాలంటే ఏం చేయాలి, నా మీద కేసుల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి అంటూ ఆ ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ నాయకుల్ని ఎలా ప్రసన్నం చేసుకోవాలా అని పాకులాడుతున్నారు. ఆయన మొక్కుకొని దేవుడు అంటూ లేడు, అందరినీ మొక్కుకుంటున్నారు. అది మంచి పద్ధతి, దేవుణ్ణి మొక్కుకోవటం. కనీసం ప్రజల్ని నమ్మకపోయినా దేవుణ్ణైనా నమ్ముతున్నాడు Chandrababu నాయుడు. అది మంచి శుభ పరిణామం, దేవుణ్ణి నమ్ముకుంటూ. అలాగే రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుని హరే రామ హరే కృష్ణ అంటే కూడా ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తారు Chandrababu నాయుడు గారు. ఇది అభ్యర్థుల్ని మార్చాల్సిన అవసరం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఉన్నది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో కూడా అసంతృప్తి ఉన్న మాట వాస్తవము. అది కూడా ఎక్కడెక్కడంటే ఎటువంటి చోట్లంటే తెలుగుదేశంలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానుల్ని ఇబ్బంది పెడుతున్న చోట్ల కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నది. రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సమస్యలు కూడా తీరుస్తారని ఆశిస్తున్నాను. ఇకపోతే ఎన్నికల్లో వస్తాయి 4 నెలల్లో. Chandrababu గారితో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిందే. Chandrababu నాయుడు గారు అభివృద్ధి లేదంటాడు, జగన్ ఒక క్రిమినల్ అంటాడు, బాబాయిని చంపిన వాడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటాడు, అనుభవం లేదంటాడు, ఇసుక తిన్నాడంటాడు, మద్యం తాగేశాడు అంటాడు, సైకో అంటాడు, జైల్లో ఉండొచ్చు 16 నెలలు జైల్లో ఉండొచ్చాడు అంటాడు. ఇప్పుడు అనకపోవచ్చులే, ఎందుకంటే ఆయన కూడా 53 రోజులు ఉన్నాడు కదా, అనకపోవచ్చు. ఇదొకటే అనకపోవచ్చులే. సోమవారం సోమవారం, శుక్రవారం శుక్రవారం అనేవాడు కదా, ఇప్పుడు ఆయనకు కూడా అదే గతి పెట్టింది కదా Chandrababu నాయుడికి, అందుకని అలా అనకపోవచ్చు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే జగన్ ఏమేం పథకాలు పెట్టాడో వాటికంటే కూడా నేను ఎక్కువ పథకాలు ఇస్తాను, మంచి పథకాలు ఇస్తాను అంటాడు.
పచ్చ మీడియాతోటి దుష్ప్రచారం చేయిస్తాడు. దుష్ట చతుష్టయం ఎలాగో ఉంది ఆయన చేతిలో, Chandrababu చేతిలో. అధికారంలోకి రావడానికి వ్యవస్థలతో సహా డబ్బుతో సహా అన్నీ ఉపయోగించుకుంటాడు. ఇవే ఆఖరి ఎన్నికలు, నాకు గెలిపించండి, నన్ను గెలిపించండి అంటూ ఏడుస్తాడు. అది మొసలి కన్నీరే. తెలుగు ప్రజలారా గమనించండి, అది మొసలి కన్నీరు. దయచేసి Chandrababu మాయ మాటలు నమ్మకండి, పచ్చ మీడియా దుష్ప్రచారాన్ని నమ్మకండి. అరాచకాలు సృష్టిస్తాడు, రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తాడు Chandrababu నాయుడు. ఇటువంటి దుశ్చర్యలన్నిటికీ పాల్పడతాడు. జాగ్రత్తగా ఉండండి తెలుగు ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ ప్రజలారా. విజ్ఞతతోటి ఓటు వేయండి. సంక్షేమాభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి కావాలా? అరాచకాలు సృష్టించి, అశాంతి సృష్టించి, వేరే సామాజిక వర్గాల వారిని కించపరుస్తూ, అవమానపరుస్తూ, సొంతానికి, పుత్రరత్నానికి, కుటుంబానికి, కొంతమంది బీనామీలకి సంపద సృష్టించుకునే Chandrababu కావాలా? ఆలోచించుకోండి. జై హింద్.